Rajadhani files అనే సినిమా ఎన్నికలకు ముందు, ఏపీ ఎన్నికలకు ముందు విడుదలయ్యి, కొన్ని వారాల ముందు విడుదలయ్యి, అంటే ఆ విడుదలకు కూడా చాలా కష్టాలు పడ్డారు వాళ్ళంతా, ప్రొడ్యూసర్లు, దర్శకులు. సో ఎట్టకేలకు కొన్ని ప్రాంతాల్లో తర్వాత చాలా పోరాటం తర్వాత కొన్ని చోట్ల రిలీజ్ అయింది, కొన్ని చోట్ల రిలీజ్ కాలేదు. రిలీజ్ కాకుండా దాన్ని ఆపడానికి ప్రయత్నాలు జరిగినాయి చాలా. సో ఏదేమైనప్పటికీ కూడా ఏ ఉద్దేశంతో రాజధాని రైతుల కష్టాలని, వాళ్ళ పోరాటాలని, అమరావతి రాజధాని రైతుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో వాళ్ళ కష్టాలను చూసి చలించిపోయినటువంటి దర్శకుడు భానుశంకర్ ఒక కథ రాసుకొని ఆ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. సో ఆయన ఏ ఉద్దేశంతో తీశారో తర్వాత కాలంలో అది నెరవేరింది. అంటే రాజధాని రైతుల కష్టాలు ఈడేరేలా ఏపీ ఎన్నికల్లో ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు, ఆ కూటమికి. సో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి. వైసీపీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరించిన తర్వాత ఇప్పటి వరకు అధికార పక్షం అనేది ఎన్నికల్లో మూడో స్థానానికి పడిపోవటం అనేది జరగలేదు. ఇది ఫస్ట్ టైం జరిగింది. సో అంతటి ఘోర పరాభవాన్ని వైసీపీ ఎదుర్కోవాల్సి వచ్చింది. సో ఈ నేపథ్యంలో rajadhani files దర్శకుడు భానుశంకర్ మనోభావాలు ఎలా ఉన్నాయి? సో ఆయన రాజధాని రైతులతోటి తర్వాత కాలంలో మాట్లాడారా ఎన్నికల ఫలితాల తర్వాత? ఈ విషయాల్ని ఆయన అడిగే తెలుసుకుందాం. నమస్తే భానుశంకర్ గారు, thank you so much.
నమస్తే అండి.
So మళ్ళీ మనం ఇలా కూర్చున్నందుకు.
Thank you.
So మనం సినిమా రిలీజ్ టైంలో ఒకసారి కూర్చున్నాము.
అవును
సో అప్పటి మీ ఆ ప్రయాణం అంతా కూడా మాట్లాడుకున్నాం.
అవును
సో ఇప్పుడు అయిపోయింది అదంతా కూడా. సో rajadhani files అనే సినిమాని, ఆ కథని ఎందుకు తీసుకువచ్చారు ఏంటి అనేది మనం అప్పుడు మాట్లాడుకున్నాం.
అవును.
ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? మీకు కరెక్ట్గా చెప్పాలంటే ఆ సినిమా తీసినందుకు, సో ఆ ఉద్దేశం నెరవేరింది అనిపిస్తుందా, ఏమనిపిస్తుంది?
అంటే ఉద్దేశం ఇప్పుడు అందరికీ తెలిసిందండి. కంఠమనేని రవిశంకర్ తెలుగు వన్ మీకు తెలుసు. ప్రొడ్యూసర్ గారు ఒక ఆశయంతో, దృక్పథంతో రైతులందరికీ హెల్ప్ చేయాలి, నేను ఓ రైతు బిడ్డనే, రైతు మూలాలను మనం స్పృశించాలి, అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో ఈ సినిమా తీసాం. ఈ సినిమాలో మేము ఫిబ్రవరి 15th అండి మా సినిమా రిలీజ్ అయింది. మీకు గుర్తుంది, ఆ రోజు మీరు నాతో ఇంటర్వ్యూ కూడా చేశారు. ఫిబ్రవరి 15th release అయిన సినిమాలోనే మేము ప్రభుత్వం మారిందని చెప్పామండి.
అదే
ఎలక్షన్లు జరగకముందే చెప్పాం మేము.
అదే అంటే అప్పుడే అందులోనే ప్రెడిక్షన్ అనేది.
అందరూ ఎలక్షన్లు జరిగిన తర్వాత ఎలక్షన్ల రిజల్ట్ ఎగ్జిట్ పోల్ అని, ఆ పోల్ అని, సర్వేలని మాట్లాడారండి. మేము rajadhani files అనే సినిమాలో రాజధాని లేని రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఎలా ఉంది, రాజధాని రైతుల కష్టాలు ఏంటి, వీటి వలన రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన రాష్ట్రం చాలా గొప్పగా దేదీప్యమానంగా వెలగాలంటే ఏం చేయాలి, ఓటర్లందరిలోనూ మార్పు రావాలని చెప్పి మేము క్లైమాక్స్ చూపించాం.
మీరు కూడా ఆ క్లైమాక్స్ గురించి నన్ను 2 క్వశ్చన్స్ అడిగారు అప్పట్లో. మేము ఏవైతే రాజధాని ఫైల్స్లో కంఠంనేని రవిశంకర్ గారు నేను ఏదైతే ఊహించి స్క్రిప్ట్ రెడీ చేసి సినిమా తీసామో అదే ఇప్పుడు జరిగిందండి సార్ రిజల్ట్. దీనికి ఇప్పుడు చాలామంది మేము ఇలా మేము ఇలా అని మాట్లాడుతున్నారు, కానీ మేము శ్రీకారం చుట్టినప్పుడే 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు గవర్నమెంట్ అయ్యి రెడీ అయ్యి క్లిష్ట ఎవరైనా మాట్లాడడానికే భయపడే పరిస్థితుల్లో మేము ఆ సినిమా తీసామండి అక్కడికి వెళ్ళి అమరావతి రైతుల మధ్యన. ఈవేళ ప్రతి విజువల్ ప్రతి ఛానల్లోనూ డ్రోన్ విజువల్స్ వేస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు అమరావతి ఇలా అయిపోయిందని ఇప్పుడు విజువల్స్ వేస్తున్నారు. ఇదే ఎలక్షన్లకు ముందు, ఇదే ప్రభుత్వం మారక ముందు ఎవరైనా ఒక విజువల్ చూపించడానికి ధైర్యం చేశారా సార్?
అదే
అమరావతి మీద ఒక కథనం వేయడానికి రెడీ అయ్యారా? కొంతమంది రామోజీరావు లాంటి వాళ్ళు, TV5 లాంటి వాళ్ళు, ఏబిఎన్ కొంతమంది కొన్ని ఛానల్స్ చాలా సపోర్ట్ చేసినాయి ఉద్యమాన్ని. కొన్ని ఛానల్స్ ఆ విజువల్స్ చూపించడానికి కూడా భయపడ్డాయి. ఈవేళ మీరు చూస్తే ప్రతి ఛానల్లోనూ ప్రతి చోట ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ప్రభుత్వం మారిపోయింది కదా, ధైర్యం వచ్చింది.
ఇప్పుడు ధైర్యం వచ్చింది.
కానీ మాకు ఆ ధైర్యం ఎప్పుడు వచ్చింది సార్? రాష్ట్రం కోసం మాకు ధైర్యం వచ్చింది, ప్రజల కోసం ధైర్యం వచ్చింది, ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం మాకు ధైర్యం వచ్చింది. మేము నిలదీసాం.
చాలా ప్రతికూల పరిస్థితులు అప్పుడు, అంటే ఒక మాట మాట్లాడటానికి, ఎదిరించి మాట్లాడటానికి కూడా భయపడే పరిస్థితులు అప్పుడు నెలకొని ఉన్నాయా?
ప్రతికూల పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లో మేము సినిమా తీసామండి. కానీ మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేశారు సార్? మీకు తెలుసు, మేము ఇండస్ట్రీలో ఉన్నాం, మీరు ఇండస్ట్రీలోనే ఉన్నారు. మమ్మల్ని ఎవరైనా సపోర్ట్ చేశారా? ఒక్కళ్ళైనా రాజధాని ఎవరండి?
అంటే సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా ఎవరు కూడా
ఎవరు సపోర్ట్ చేశారు? ఎవరు సపోర్ట్ చేయలేదు. ఈవేళ ఒక సినిమా సూపర్ హిట్ అయితేనో, ఒక సినిమా మంచి సినిమా తీస్తేనో ఒక ట్వీట్ చేస్తారు. ఆ రోజు మా రాజధాని రైతుల గురించి మేము సినిమా తీసాం, ఇది కమర్షియల్ దృక్పథంతో తీస్తుంది కదని నిర్మాత రవిశంకర్ గారు చాలాసార్లు చెప్పారు.
అవును, ఒక ఆశయం కోసం సామాజిక బాధ్యత
సామాజిక బాధ్యతతో తీస్తున్న సినిమా, మేము సామాజిక బాధ్యతతో సినిమా తీసిన సినిమాకి నువ్వు రేటింగ్ ఇవ్వడం ఏంటి? నువ్వు రేటింగ్ డిసైడ్ చేయడం ఏంటి? ఒక్కళ్ళు ట్వీట్ చేస్తారు ఆ రోజు సినిమాని, రాజధాని రైతుల కోసం ఒక దర్శకుడు ముందుకు వచ్చాడు, ఒక నిర్మాత ముందుకు వచ్చాడు, ఈ సినిమాని తీస్తున్నాడు అని ఒక్కళ్ళైనా మాకు సపోర్ట్ చేశారా? మీ చిన్నాన్నగారి పిల్లలో, మీ పెదనాన్నగారి పిల్లలో, మీ అక్క పిల్లలో, మీ తమ్ముళ్ళ పిల్లలో, లేకపోతే మీరు మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తున్న వాళ్ళ పిల్లల్లో, లేకపోతే మీ దగ్గర పనిచేసే వాడు మేనేజర్ల పిల్లలో, ఇంకొకళ్ళ పిల్లల్లో మీరు ప్రమోట్ చేయడానికి, ట్వీట్ చేయడానికి ముందుకొచ్చి ఆ సినిమాని ప్రమోట్ చేశారు. మీరు రాజధాని రైతుల గురించి, ఆంధ్రప్రదేశ్ కష్టం గురించి, ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు గురించి, తరతరాల భవిష్యత్తు గురించి, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరతరాల భవిష్యత్తు గురించి మేము సినిమా తీస్తే ఒకే ఒక వ్యక్తి అండి రవిశంకర్ గారిని సపోర్ట్ చేసింది, రామోజీరావు గారు, మహానుభావుడు,
అదే
దేశంలోనే యుగపురుషుడండి ఆయన.
అదే
ఆయన గుర్తించి ఈ సినిమాని, rajadhani files అనే సినిమాని ఈటీవీలో బాపినీడు గారు, రామోజీరావు గారు సపోర్ట్ చేసి వాళ్ళకి thanks చెప్పాలి. రవిశంకర్ గారికి వాళ్ళే సపోర్ట్ చేశారండి. చేసి ఆ సినిమాని రేపు ఎలక్షన్స్ అనగా మార్నింగ్ ఒక షో వేశారండి.
నైట్ ఒక షో వేశారు. 2 సార్లు ప్రదర్శింపబడింది సార్ సినిమా.
మే 12వ తేదీ వేశారు దాన్ని.
మే 12వ తేదీ, 13వ తారీఖు రిజల్ట్ అండి. ఆ సినిమా చూసిన పోలింగ్ అండి.
13వ తారీఖు పోలింగ్.
ఆ సినిమా చూసి చాలామంది రైతులకు ఫోన్ చేసి మీరు ఇంతలా కష్టపడ్డారా, మన రాష్ట్రం ఇంత హీనస్థితిలో ఉందా, ఇంత దిగజారిపోయిందా, రాజధాని లేక ఇంత కష్టపడుతుందా, రాజధాని రైతులు ఇంత కష్టపడ్డారా అని ప్రతి ఒక్కళ్ళు కదిలిపోయారండి.
అవును, అంటే థియేటర్లో ఆ రోజు రిలీజ్ అయినప్పుడు, ఫిబ్రవరిలో సినిమా రిలీజ్ అయినప్పుడు చూడలేని వాళ్ళు థియేటర్లో వాళ్ళకి అది చూసే అవకాశం.
కదిలిపోయారు. కోటాను కోట్లండి. ఇప్పుడు రవిశంకర్ గారు ఎంత గొప్ప పని చేశారంటే సార్, నిర్మాత 1,40,00,000 మంది ట్రైలర్ చూశారు సార్. యూట్యూబ్లో ఎలక్షన్కి 10 రోజుల ముందు సినిమా రిలీజ్ చేస్తే రోజుకి 1,00,000 మంది చూశారు సార్. 1,40,000ని ఇది ఒక 15 లక్షలండి, 10 లక్షలండి, 1,50,00,000.
ఓకే.
ఈ మళ్ళీ మిగతా బిట్స్ ప్రతి డైలాగు ప్రతి ట్రైలరు అదొక 3-2 కోట్ల వరకు రీచ్ అయిందండి. ఈటీవీ ద్వారా వెళ్ళిన సినిమా ఇంకా ప్రతి ఒక్కరికి రీచ్ అయింది, ఇంటింటికి వెళ్ళి గడప తట్టింది. కూటమి యొక్క అవసరం ఎలాంటిది, గెలుపు అవసరం ఎలాంటిది, మన రాష్ట్రం పరిస్థితి ఏంటని ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి గడప దాటి లోపలికి వెళ్ళి వాళ్ళ హృదయాల్లోకి దూసుకెళ్ళి ప్రభావితం చేసిందండి. మరి ఈ సినిమా మీకు కనపడలేదు ఎవరికి?
అదే
ఎవరు ఒక్కరు కూడా నిర్మాతకి ఎందుకు సపోర్ట్ చేయలేదు, దర్శకుడికి ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఇప్పుడు ఈవేళ అప్రిషియేట్ చేయడానికి అందరూ ఉంటారు సార్. ఆ రోజు అయిపోయిన తర్వాత ఈ అపజయం అనాదండి, విజయానికి అందరూ తండ్రులేని ఒక సామెత ఉంది మనకి.
ఏది అయిపోయింది కాబట్టి విజయం లభించింది కాబట్టి
సక్సెస్ అయినప్పుడు ప్రతి ఒక్కరు నా కంట్రిబ్యూషన్ ఉందంటాడు. అందులో మేము ఆ రోజు ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఎవరూ పట్టించుకోలే. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి, రాజధాని ఫైల్ సినిమాని చూడండి అని ఆయన చెప్పారండి. లోకేష్ గారు చెప్పారండి,
ఓకే.
చెప్పి ఈ సినిమాని చూడండి అని జనాన్ని చెప్పారు. రాజధాని అవసరము, రైతుల కష్టాలని చెప్పి చూడమని చెప్పారు సార్. వాళ్ళ నాయకులు కాబట్టి గుర్తించారు. ఒక సమస్య మీద మేము తీసాం కాబట్టి ఈ సమస్య జనం సమస్య అని వాళ్ళు గుర్తించగలిగారు సినిమాని. సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఏ ఒక్కళ్ళు ఒక్క చిన్న ట్వీట్, ఒక సపోర్ట్, రేటింగ్లు ఇవ్వడానికి ఇది not commercial cinema అండి. తల్లికి రేటింగ్ ఇస్తామండి? తల్లికి రేటింగ్ ఇస్తామా? ఒక రాష్ట్రం గురించి తీసిన ప్రజా ప్రయోజనాలకి తీసిన చిత్రం, రాజధాని అవసరం చెప్పిన చిత్రం, రైతుల కష్టాల గురించి చెప్పిన చిత్రం. ఈ చిత్రానికి ఎందుకు ఒక నిర్మాతను ఒక్క ఇన్సిడెంట్లో కూడా ఎవడో సపోర్ట్ చేయలేదు అంటే భయం, భయపడిపోయారు అంతా. మేము నిలదీస్తామండి ధైర్యంగా, ధైర్యంగా గుండెల మీద చేతులు వేసుకుని రాజధాని కావాలి, రైతుల కష్టాలు మీరు అర్థం చేసుకోవాలి, ఈ రాజధాని అవసరం మీరు తెలుసుకోండి అని చెప్తే ప్రజలు ఎలా విప్లవాత్మకంగా సినిమాలో వెళ్ళి ఓటేశారో, అత్యధికమైన శాతం ఓటేసామని మేము చెప్పాం. మా సినిమాలో ప్రజలు పెను మార్పు తీసుకొచ్చారని చెప్పాం. మేము సినిమాలో ఏం చెప్పారో ఈవేళ క్లైమాక్స్ స్టేట్లో అదే జరిగిందండి.
క్లైమాక్స్లో ఏదైతే
అదే వేరే వాళ్ళు అయితే ఎలా ప్రమోట్ చేసేవారు సార్? మరి అదే నిర్మాతని, అదే దర్శకుడిని.